1931 మార్చ్ 23న భగత్ సింగ్ లాయర్ ప్రాణ్నాథ్ మెహతా చివరిసారిగా ఆయన్ని కలిశారు. భారతదేశానికి ఏమైనా చెప్పేదుందా అని లాయర్ అడిగిన ప్రశ్నకు ఇంక్విలాబ్ జిందాబాద్ అని సమాధానమిచ్చారు. చివరి కోరిక ఏమైనా ఉందా అని అడగ్గా, నాకు ఇదే దేశంలో మళ్లీ పుట్టాలని ఉంది, ఈ దేశానికి మళ్లీ సేవ చేయాలని ఉంది అని బదులిచ్చారు. వాస్తవానికి మార్చి 24 ఉదయం ఉరిశిక్ష అమలవ్వాల్సింది. కానీ 23 రాత్రి 7 గంటలకే భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురులను ఉరితీశారు. కానీ నిరసనకారులు జైలు బయట కాపు కాశారని, మృతదేహాలను తరలించేందుకు ఇబ్బంది కలుగుతుందని అధికారులకు తెలుసు. అందుకే వెనక గోడలను పగలకొట్టి విప్లవకారుల మృతదేహాలను ఒక ట్రక్లో పడేసి ఫిరోజ్పూర్కి సమీపంలో సత్లజ్ నది వద్ద అంత్యక్రియలు నిర్వహించేందుకు తీసుకెళ్లారు. మంటలు చూసిన స్థానికులు అక్కడికి పరుగులు తీశారు. సగం కాలిన శరీరాలను అక్కడే వదిలేసి అధికారులు లాహోర్ పారిపోయారు. ఆ మృతదేహాలు విప్లవకారులవని గుర్తించిన స్థానికులు రాత్రంతా వాటికి కాపలా కాచి కన్నీటి వీడ్కోలు పలికారు. భగత్ సింగ్ చివరి రోజులపై చేసిన పూర్తి వీడియో లింక్ కిందిస్తాను, ఖచ్చితంగా చూడండి.